ఇక ప్రధానంగానైతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి సంబంధించి పూర్తిగా ఒక క్లీన్ పిక్చర్ ఇచ్చాం, ఆర్థిక పరిస్థితిని వివరించాం, అంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, దానికి సంబంధించి మాట్లాడామని అన్నారు. ఇంకా అదేవిధంగా తెలంగాణకు రావాల్సిన నిధుల గురించి కూడా చర్చ జరిగింది అని డిప్యూటీ సీఎం చెప్పారు. ఇక దీనికి సంబంధించి ఒక మూడు బ్రేకింగ్ న్యూస్లు మనం తీసుకుంటే కనుక, ప్రధానితో భేటీలో హైదరాబాద్కు ఒక ఐఐఎం అడిగాం అని అంటున్నారు రేవంత్ రెడ్డి. అలాగే విభజన హామీలు ప్రధానంగా అమలు చేయాలనేదే డిమాండ్ అని చెప్పారు. అలాగే తెలంగాణకు ఒక సైనిక స్కూల్ని అడిగామని విన్నపాలపై మోదీ స్పందించారని చెప్తున్నారు. అండ్ కేంద్రం సాయం తీసుకోవడంలో గత ప్రభుత్వం విఫలమైంది, మేము ఆ పని చేయమంటున్నారు ధీమాగా సీఎం అండ్ డిప్యూటీ సీఎం. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రధానికి వివరించాం, హైదరాబాద్కి ఒక ఐఐఎం అడిగాం, అదేవిధంగా విభజన హామీలన్నీ అమలు చేయాలని అడిగాం, తెలంగాణకి ఒక సైనిక్ స్కూల్ అడిగాం. సో ఇవి విన్నపాలన్నింటిపై మోదీ సానుకూలంగా స్పందించారు అని చెప్తున్నారు Revanth Reddy and deputy C M. ప్రధానంగా మాట్లాడింది Bhatti Vikramarka. సో బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రంలో ఆర్థిక అరాచకం సాగింది. సో అప్పుడు ఎలా జరిగింది, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, ఆ వివరాలన్నీ ప్రధానికి చెప్పాం. అడ్డగోలుగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది గత ప్రభుత్వం, కానీ ఇప్పుడు మాత్రం క్లియర్గా ఉంటాం. సో కేంద్రం సాయాన్ని తీసుకోవడంలో కూడా గత ప్రభుత్వం విఫలమైంది, మేము అలా చేయమంటూ మాట చెప్తున్నారు డిప్యూటీ సీఎం. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రధానికి వివరించాం, విభజన హామీల్ని ప్రధానంగా ప్రస్తావించాం. ఇది ప్రధాని దగ్గర నుంచి సానుకూల స్పందన వచ్చిందని చెప్తున్నారు సీఎం అండ్ డిప్యూటీ సీఎం. ఇక ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ తర్వాత ఢిల్లీలో ప్రెస్ మీట్లో పాల్గొన్నారు Telangana C M and deputy C M. ప్రధానంగా తెలంగాణకు ఒక సైనిక్ స్కూల్ అడిగామని చెప్పారు అండ్ ఒక ఐఐఎం అడిగారని చెప్పారు. అదే కాకుండా ఏవైతే విభజన హామీలు ఉన్నాయో వాటిని అమలు చేయమంటూ ప్రస్తావించమని అడిగారు. గత ప్రభుత్వం కేంద్రంతో సహకారంలోనూ లేకపోతే తెలంగాణకు రావాల్సిన నిధుల విషయంలోనూ అభివృద్ధి విషయంలోనూ ఫెయిల్ అయింది. సో ఇప్పటి నుంచి మేము అలా ఉంటాం. సో ఖచ్చితంగా మీరు హామీలు అమలు చేయాల్సిందే, రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తుంది, కేంద్రం కూడా సహకరించాలి అంటూ విజ్ఞప్తులు చేశాం అని అన్నారు. అండ్ మా విన్నపాలపై మోదీ కూడా సానుకూలంగా స్పందించారు అని చెప్పారు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka. ఇక బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రంలో ఆర్థిక అరాచకం కొనసాగింది. అడ్డగోలుగా రుణాలతో రాష్ట్రాన్ని ఒక అప్పుల కుప్పగా చేశారు. సో అప్పుడు ఎలా ఉంది, మేము అధికారంలోకి వచ్చేటప్పటికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, సో క్లియర్గా వివరించాం అని చెప్పారు Bhatti Vikramarka. ఇక తెలంగాణకు కావాల్సినవేంటి, అదేవిధంగా విభజన హామీలు దానికి సంబంధించి ఎన్నికల వేళ ప్రకటించిన ప్రాజెక్టులకు సంబంధించి కూడా ఇంకా రావాల్సినవేంటి, వాటికి సంబంధించి అన్ని వినతులు చేశాం. మా వినతులు విజ్ఞప్తులపై ప్రధాని నరేంద్ర మోదీ సానుకూలంగా స్పందించారు అని చెప్తున్నారు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka. కొద్దిసేపటి క్రితమే ప్రధానితో భేటీ ముగిసింది. తర్వాత మీడియాతో మాట్లాడిన సీఎం, డిప్యూటీ సీఎం అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ప్రధానంగా వినతులపై మాత్రం ప్రధాని సానుకూలంగా స్పందించారని చెప్పారు.
ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల్ని, హక్కుల్ని కాపాడుతూ బైఫర్కేషన్ యాక్ట్లో తెలంగాణ రాష్ట్రానికి అందించినటువంటి అనేక అంశాల్ని దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకొని రావటం జరిగింది. తీసుకొని వస్తూ మేము రాష్ట్రం కోరి కొట్లాడి తెచ్చుకున్నదే నిధులు, నీళ్లు, నియామకాలు. వీటికి సంబంధించి బైఫర్కేషన్ యాక్ట్లో పొందుపరిచినటువంటి హక్కుల్ని గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా తాత్సర్యం చేస్తూ కేంద్రం నుంచి తీసుకొని రావాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలని తీసుకొని రాలేకపోయింది. దయచేసి మేము మిమ్మల్ని కలుస్తూ ఆ అంశాలన్నింటినీ త్వరితగతిన తెలంగాణ రాష్ట్రానికి అందించవలసిందిగా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది.